నమస్కారం. మీరు ఉద్యోగావకాశాల కోసం ఎదురుచూస్తున్నారా? కడప జిల్లాలో మహిళలకు గొప్ప ఉద్యోగ అవకాశం వచ్చింది. ఈ ఉద్యోగం Social Counsellor పోస్టుకు సంబంధించింది. ఏ అర్హతలు అవసరం? ఎక్కడ దరఖాస్తు చేయాలి? అసలు జీతం ఎంత? అన్నీ వివరంగా చెప్పబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. ఉద్యోగ వివరాలు. ఈ నోటిఫికేషన్ కడప జిల్లాలో స్త్రీ మరియు శిశు సంక్షేమ విభాగం ద్వారా విడుదలైంది. ఈ పోస్టుకు మహిళలే మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం ఒకటి పోస్టు మాత్రమే ఖాళీగా ఉంది. ఈ ఉద్యోగానికి జీతం ₹21,216 నెలకు ఉంటుంది. అర్హతలు. ఈ ఉద్యోగానికి ఈ అర్హతలు కలిగిన వారు మాత్రమే అప్లై చేయాలి. Psychology లేదా Social Work లో మాస్టర్స్ డిగ్రీ ఉండాలి. లేకపోతే Sociology డిగ్రీతో 3 ఏళ్ల అనుభవం ఉంటే చాలు. లేదా Psychology లేదా Sociology లేదా Social Work లో డిగ్రీ మరియు PG diploma in counselling and 3 సంవత్సరాల అనుభవం ఉన్న అర్హులే. MS Office, computer skills వచ్చి ఉండాలి. మీకు ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల కొరకు చూస్తున్నారా? అయితే పూర్తి వివరాల కొరకు పైనున్న I button click చేయండి. దరఖాస్తు వివరాలు. మీరు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన వెబ్సైట్కి వెళ్లి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ చేసుకోవచ్చు. పూర్తిగా నింపిన దరఖాస్తును అవసరమైన ధృవపత్రాలతో కలిపి ఈ చిరునామాకు పంపాలి. జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి, డిబ్లాక్, క్రొత్త కలెక్టరేట్, కడప, వైఎస్ఆర్ జిల్లా. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 15, 2025 సాయంత్రం 5 గంటల లోపు సమర్పించాలి. ముఖ్యమైన సూచనలు. దరఖాస్తు చేసేటప్పుడు ఈ విషయాలను మర్చిపోవద్దు. అప్లికేషన్ అసంపూర్తిగా ఉంటే తిరస్కరిస్తారు. అవసరమైన ధృవపత్రాలు జతపరచకపోతే అంగీకరించరు. అర్హత ప్రకారం ఎంపికైన వారికి మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. నియామకం ప్రభుత్వ నిబంధనల ప్రకారం జరుగుతుంది. మహిళలకు మంచి అవకాశమిది. మీరు లేదా మీకు తెలిసిన వాళ్లు అర్హులైతే వెంటనే అప్లై చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే Like చేయండి, Share చేయండి. ఇంకా ఇలాంటి ఉద్యోగ సమాచారం కోసం Subscribe చేయండి. తాజా జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానెల్ ఫాలో అవ్వండి. మీరు త్వరలోనే ఉద్యోగం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.